మా పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది. ఏం జరుగుతోంది, ఎక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి మా పార్టీ తరఫున మేము ఎప్పటికప్పుడు ప్రజలను జాగృతం చేస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యమంత్రి గారు మీరు ఇందాక రెఫర్ చేసినట్టుగా జనవరి మాసంలో ప్రభుత్వం అధికారంలోకి రాగానే వరల్డ్ ఎకానమిక్ ఫోరం అనేది దావోస్లో జరిగింది. జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు భారతదేశానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలనే కాకుండా అనేక రంగాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలతో అక్కడ సమావేశం జరిగింది. సమావేశాలు జరిగినప్పుడు ఆ రోజు భారతదేశానికి సంబంధించిన ముఖ్యమైన బిజినెస్ కాంగ్లామరేట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రితో భేటీ కావడం, వివిధ అంశాలకు సంబంధించిన మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ కుదుర్చుకోవడం అనేది జరిగింది. ఈ ఎంఓయూస్ అనేవి మనకి అనేక కంపెనీస్ కుదుర్చుకున్నాం. దాంట్లో adani కూడా ఒక కంపెనీ. వాళ్ళు ఒక 2-3 ఏరియాస్లో వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సోలార్ పవర్ అయితేనేమి, లేకపోతే డేటా సెంటర్స్ పెడతానని చెప్పేసి చెప్పే అయితేనేమి, లేకపోతే పంప్డ్ స్టోరేజ్ మెకానిజం గురించి కూడా వాళ్ళు ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు అంతే తప్ప ఏ విధమైన ప్రాజెక్టులను వాళ్లకు గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా బెనిఫిట్స్ చేకూరిస్తేనో, లేకపోతే వాళ్ళకు మనం ఏదో కొన్ని తాయిలాలు ఏదైనా ప్రకటిస్తేనో మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది తప్ప, ఒక ఎంఓయు అనేది కలిసి మనం పనిచేసేదానికి అవకాశం ఉంది కొన్ని కొన్ని రంగాల్లో అనేది అట్లా అనేక వ్యాపార సముదాయాలతో చేసుకున్నాం కాబట్టి, ఆయన కూడా దాంట్లో ఒక వ్యాపారస్తుడు కాబట్టి చేసుకున్నాం తప్ప దాన్ని ఒక రాజకీయ కోణంలో చూడవలసిన అవసరం లేదు. అయితే మీరు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మీరు ఇది ఒకవేళ గమనిస్తూ ఉంటే అన్ని పోర్టులు, అన్ని ఎయిర్పోర్టులు, అన్ని రంగాలను కూడా తీసుకుపోయి adani చేతిలో పెడుతున్నట్టు కనపడతా ఉంది. ఇది ఒకటే కాకుండా అనేక అంటే గడిచిన ఒక సంవత్సర కాలంగా మీరు ఒకవేళ ఆలోచన చేస్తే నిన్న కెన్యా ఎక్కడైతే ప్రధానమంత్రి గారు ఒక దేశంలో కొత్తగా ఎక్కడైతే ఒక పర్యటిస్తారో ఆ పర్యటన జరిగిన తర్వాతనే వెంటనే అదానికి సంబంధించినంత వరకు ఆ దేశంలో ఏదో కాంట్రాక్ట్ వస్తుంది. అంటే ఎట్లా కనపడుతుందంటే మోదీ గారు దేశ ఇంట్రెస్ట్ కోసం అని చెప్పేసి ఈ కంట్రీస్ పోతున్నట్టు కనపడతలేదు. అదానికి సంబంధించిన ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఈ కంట్రీస్ అన్నింటినీ విజిట్ చేస్తూ ఆ కంట్రీస్లో భారత ప్రజలకు సంబంధించిన డీల్స్ ఏం చేయట్లేదు. అక్కడ మోదీకి ఎంతసేపటికి adani ఇంట్రెస్ట్ ముఖ్యంగా భావిస్తూ అదానికి సంబంధించిన బిజినెస్ ప్రమోషన్ కోసం అని చెప్పేసి ఒక బ్రాండ్ ప్రమోషన్ కోసం అని ఈయన పోతూ అట్లా చేస్తున్నట్టుగా కనపడుతోంది. ఏ కంట్రీతో పోతే ఆ కంట్రీలో ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్ చేసేసి వస్తున్నాడు. మీరు మన్నీ మధ్యన జరిగిన శ్రీలంకకు సంబంధించిన ఒక ముఖ్యమైన నాయకుడు, I think ఒక వాళ్ళ మినిస్టర్ ఎవరో ఉన్నట్టుంది, ఆయన కూడా కొన్ని రెవల్యూషన్ చేశాడు. మోడీ గవర్నమెంట్ ప్రెషర్ పెట్టి అదానికి ఒక పవర్ ప్రాజెక్ట్ ఏదో ఇప్పించేదానికి ప్రయత్నం చేసినట్టుగా. సిమిలర్ అలిగేషన్స్ మనకు బంగ్లాదేశ్కి సంబంధించిన ప్రభుత్వం నుంచి కూడా వచ్చాయి. నిన్న కెన్యా గవర్నమెంట్ కూడా అదానికి సంబంధించిన ఇచ్చిన ఎప్పుడైతే అలిగేషన్స్ వచ్చినాయో ఈ అనేక ప్రాజెక్ట్స్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మోదీ అండ్ adani వేరు కాదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినంత వరకు మనం కొన్ని ఎంఓయూస్ అందరితో కుదుర్చుకున్నట్టే వాళ్ళతో కుదుర్చుకున్నాం అంతే తప్ప.